దివంగత వరం ఆశయాలు కొనసాగిస్తాం. ఆయన కృషి మరువలేనిది. ఘనంగా వరం వర్ధంతి కార్యక్రమం. నిరుపేదలకు, వికలాంగులకు వీల్ చైర్లను పంపిణీ చేసిన నగర కళింగ కోమటి సంఘం. వరం జయంతి, వర్ధంతి వేడుకలను సంఘం నిర్వహించాలి. సంఘ పెద్దలు విజ్ఞప్తి. వైశ్య సంఘం రాష్ట్ర అధ్యక్షులు బోయిన గోవిందరాజులు. వరం మరిన్ని సేవలు విస్తృతం చేయనున్నట్లు కుటుంబ సభ్యులు స్పష్టం చేశారు. ఆయన ఆశయాలను, ఆలోచనలను కొనసాగిస్తూ నిరుపేదలకు అండగా నిలుస్తామని హామీ ఇచ్చారు. దివంగత నేత మున్సిపల్ మాజీ చైర్మన్ అందవరపు వరసింహారావు వరం వర్ధంతి సందర్భంగా సోమవారం శ్రీకాకుళం జిల్లా కేంద్రంలో గల కళింగ వైశ్య కళ్యాణ మండపంలో నగర కళింగ కోమటి సంఘ ఆధ్వర్యంలో పట్టణ అధ్యక్షులు ఉన్న నాగరాజు అధ్యక్షతన సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ మేరకు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కళింగ వైశ్య సంఘం రాష్ట్ర అధ్యక్షులు బోయిన గోవిందరాజులు వరం కుటుంబ సభ్యులతో కలిసి ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దివంగత నేత వరం జాతి ఐక్యతను, అభ్యున్నతిని కాపాడుతూ విశేష సేవలు అందించి కళింగ వైశ్య జాతి గౌరవాన్ని పెంచారని అన్నారు.
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "We are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత్ సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ